వాటన్నింటిని కూడా అధిగమించేదానికి వీడి యొక్క అంతఃకరణ కృప. వీడి అంతఃకరణ కృప అంటే దానికి అందుకనే సాధన చతుష్టయ సంపదలో మొట్టమొదటిదేమో నిత్యానిత్య వస్తు వివేక జ్ఞానం, ఇహాముత్రార్థ ఫలభోగ విరాగం. మొదటిదేమో వివేకం, రెండవది వైరాగ్యం చెప్పి, మూడవది శమదమాది షట్క సంపద అని చెప్పారు. శమము, దమము, తితిక్ష, ఉపరతి, శ్రద్ధ, సమాధానం, ఈ ఆరు కలిపి ఒకే సాధనగా చెప్పినారు. ఇది సమాధానం. సమాధానం అంటే ఏం తెలుసా? సమాధానం అంటే ఇప్పుడు వేదం చెప్పింది, గురువు చెప్పినాడు, బాగానే ఉంది, ఇది నేను కరెక్ట్ అని ఎట్లా నమ్మేది? ఉపనిషత్తు చెప్పిందండి, ఉపనిషత్ అర్థాన్ని గురువు గారు చెప్పారు, బాగానే ఉంది, ఇదే కరెక్టా, ఇది కరెక్ట్ అవునా కాదో ఎట్లా అనేటువంటి విషయం వస్తుంది. అప్పుడు వీడు ప్రయత్నం చేస్తాడు చూడండి. వీడు ప్రయత్నం చేసినప్పుడు వీడికి ఋషి ఏ తత్వాన్నైతే చెప్పినాడో అది ఉపనిషత్తు ద్వారా ప్రకటమగుచున్నదో, దాన్ని గురువు గారి ద్వారా ప్రకటమైనది ఏదుందో అది ఈశ్వరానుగ్రహం చేత తనకు ఇది మహాత్ములు చెప్పినది, ఇది సత్యం అనేది వీడికి అంతఃకరణం స్పష్టమవుతుంది. అది స్పష్టమవుతుంది. ఇది అంతఃకరణ కృప. అర్థమవుతుంది? ఇదే ఈ రకంగా వీడు ముందుకెళ్లాల్సి వస్తుంది. దీంట్లో కొంతమంది ఏం చేస్తారంటే ఈ ఉపనిషత్తుల్ని వీటిని ఆశ్రయించకుండా, ఒకవేళ ఉపనిషత్తుల్ని చెప్పినా కూడా ఉపనిషత్తులు చెప్పగా వినగా ఇది ఇంతే కదా అని చెప్పేసి పోయి కూర్చొని వాళ్ళు ఇంకేం దాని గురించి ఏం దీని గురించి ఏమి ఉండదు, హాయిగా ఉందాం అంటే ఏమి. ఇప్పుడు దీని ప్రకారం ఏంటి? తురీయం. తురీయం అంటే ఏంటి? రమణ మహర్షులు వారు ఏమన్నారు? నిన్ను నువ్వు తెలుసుకో, నువ్వెవరో తెలుసుకో అని అన్నాడు కదా, కాబట్టి నేను ఎవరో తెలుసుకుంటా. ఆ గమన కూర్చుంది, ఏమీ లేదన్నమాట, ఏమీ లేదు. ఉన్నదేమిటి? పీస్ఫుల్గా ఉన్నది, పీస్ఫుల్గా ఉన్నది. ఈ జనం ఎట్లాంటి వాళ్ళంటే రోడ్లో పోయి కూర్చున్నావు అని అనుకోండి, రోడ్లో పోయి కూర్చొని ధ్యానం చేసేట్లుగా కూర్చుంటే కానీ ఎక్కడన్నా వీళ్ళంతా ఈ మన ఇండియాలో అంతా ఎట్లాంటి వాళ్ళంటే భారతదేశంలో వీళ్లకు వీళ్ళ నరనరాల్లో దేవుడు అనేది జీర్ణించుకుపోయింది. అందువల్ల వీడేం చేస్తాడంటే వాడు దేవుడు, దేవుణ్ణి గురించి ఇట్లా చేస్తున్నాడు, తపస్సు చేస్తున్నాడు అనే ఉద్దేశం చేత అందరూ వాణ్ణి పైకెత్తేస్తారు. వానికి కావాల్సిన సౌకర్యాలన్నింటినీ వీళ్ళు కల్పించడం ప్రారంభిస్తారు. దాంతో వాడేం చేస్తాడంటే వీడికి ఏమీ తెలదు, వీడికి ఏమీ తెలకపోయినా కూడా ఏదో హాయిగా ఉంటుంది, ఏదో ధ్యానం చేసుకుంటూ ఉంటాడు, గమన కూర్చొని ఉంటాడు, పీస్ఫుల్గానే ఉంది. ఇప్పుడు ప్రశ్న అడిగితే దానికి ఏమైనా కరెక్ట్గా సమాధానం చెప్పగలడా అంటే ఇట్లా ఉండేటప్పుడు ఏం చేస్తాడంటే కొన్ని టెక్నిక్స్ కొన్ని తెలుసుకుంటాడు. కొన్ని టెక్నిక్స్ని తెలుసుకొని ఆ టెక్నిక్స్ని ఉపయోగించి వాడు అడిగిన దానికి సమాధానం చెప్తాడు. అంటే ఇప్పుడు వీడు చెప్తాంటే సమాధానాలు ఎక్కడి నుంచి ఉన్నాయంటే వీని యొక్క బ్రెయిన్లో వాటిని రికార్డ్ చేసుకుని ఉంటాడు. బ్రెయిన్లో రికార్డ్ చేసుకో ఉండేటువంటి రికార్డులో నుంచి తీసి వాడు చెప్తాడు. దానికి సరిపోయేటట్లుగా ఏదో ఒకటి చెప్తాడు. ఇంకా వాడు కూడా ఏమంటాడంటే స్వామి చెప్తాడు ఇది కరెక్ట్ అయినట్లుగా వాడు ఉండిపోతాడు. చూడండి ఎట్లా ఉండదు, ఇట్లాంటి దీనికి అయిపోతాడు. వీడికి తెలుసు వీనంతటి వీడికే ఏమని, వీనంతటి వీడికి ఏమని తెలుసు అంటే నేను చెప్తా అంటే కరెక్ట్ కాదని తెలుసు. కానీ వీడికి ఏంటంటే ఇది వీడికి అలవాటైపోతుంది. వీడికి ఇది అలవాటైపోయి భగవంతుని అనుగ్రహం లేకపోతే నాకెందుకు జరుగుతుంది ఇట్లా, ఇదే అనుగ్రహం వీడు కొనుక్పోతాడు. వీడు నాశనము, వీని నమ్ముకున్న వాళ్ళు కూడా నాశనం. చూడండి ఎట్లా ఉందో. తర్వాత ఈ వాసన అనేటువంటి దాని గురించి చెప్తున్నా. ఇంకొంతమంది ఏంటంటే ఈ వేదాంతాన్ని గురించి విచారణ చేస్తారు. వేదాంతాన్ని గురించి విచారణ చేసి ఈ వేదాంత విచారణ బుర్రలో పెట్టుకుంటారు. పలానా సందర్భంలో పలానా సూత్రం చెప్పాలి, పలానా సందర్భంలో ఈ విధంగా దానికి ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఇది చేసుకుంటారు అనమాట. ఒక ఆయన, ఒక సాధువుని చూశాను నేను, దాదాపు 20 ఏండ్లుగా ఏం చెప్తున్నాడంటే ఒకటే రికార్డు, నాకు తెలిసినప్పటి నుంచి ఒకటే రికార్డు, ఏమనే మాత్రం అప్డేషన్ లేదు. ఏం చేయాలా, ఒకటే రికార్డే. అంటే ఇంకా ఒకటే రికార్డు అంటే నువ్వు ఎట్లా ఉంటుంది. స్వామీజీని ఒకరు ప్రశ్న వేశారు, ఏమనంటే స్వామి ఇప్పుడు 45 సంవత్సరాల నుంచి చెప్తున్నారు. ఈ 45 సంవత్సరాల నుంచి చెప్తున్నప్పుడు విషయం అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా రిపీట్ అవుతూ ఉంటుంది కానీ, చెప్పిన ప్రతిసారి ఫ్రెష్గానే ఉంటుంది. చెప్పిన ప్రతిసారి ప్రతి క్లాసు కూడా ఫ్రెష్గానే ఉంటుంది. వినేవాడికి కూడా ఇది ఇట్లా ఉంది, ఇది ఇట్లా ఉంది అనేటట్లుగానే వాడు వినేవాడికి కూడా అంత గొప్ప విషయాన్ని వింటున్నట్లుగా ఉంటుంది. దాన్ని ఏమంటారంటే అపూర్వము అని అంటారు. అపూర్వ విధి, నియమ విధి, అపూర్వ విధి, పరిసంఖ్యా విధి అని 3 రకాలు ఉన్నాయి శ్రవణ విధులలో. శాస్త్రము ఇక్కడ వచ్చేసి అపూర్వం చెప్తూ ఉంటే ఇంత గొప్పగా ఉందా అనేటట్లుగా అనిపించాలా ఎవరికి? శ్రోతకి. అలా రావాలనంటే అది సహజంగా ఉంటే అది వస్తుంది. అది సహజంగా లేకపోతే రికార్డింగ్ వస్తుంది. వాడికి కూడా ఆయన డైరెక్ట్గానే చెప్పాడు ఒక సాధువు, 6 నెలలు ఉంటే చాలండి, 6 నెలలు ఉంటే ఆ సాధువుని గురించి మొత్తం ఆయన ఏం చెప్తాడని నేను చెప్పేచ్చాను అన్నాడు. అంటే ఈయన అర్థం ఏంటి, ఈయన దగ్గర ఉండేది 6 నెలల్లో సరిపోతుంది అనేది అర్థమైపోయింది. అట్లాంటి వాళ్ళతో నేను ఏం మాట్లాడాలి చెప్పండి? అట్లాంటి వాళ్ళందరూ ఉన్నారు. అట్లాంటి వాళ్ళతో అంతా విసిగి వేసారిపోయిందండి నాకు. స్వామీజీ దగ్గరికి పోయిన తర్వాత ఎంత రిలాక్స్ అంటే మనస్సులో ఉన్నవన్నీ దిగిపోయినాయండి నాకు. ఎన్నెన్ని సందేహాలు ఉన్నాయో అన్ని సందేహాలు పటాపంచలు. స్వామిని అడిగితే అడిగిన దానికి సమాధానం చెప్పి నువ్వు క్లాసుకు రా. క్లాసుకు పోయినాం. పోతే ఒకటే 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 ఓ ఇట్లా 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 అనేసి అన్నీ ఒకటొకటే క్లియర్ అయిపోతుంది. ఎంత ఎంత క్లియర్గా ఉంటుందంటే అంత క్లియర్గా ఉంటుంది అక్కడ. కాకపోతే ఇక్కడ చెప్పాల్సిన అంశం ఒకటి ఉండదు. స్వామీజీ చెప్పేదాన్ని వివేకం లేకుండా దానినే గన ఆశ్రయిస్తే, వివేకం లేకుండా పోతే ఏమైపోతుందంటే దానిలో స్టాండ్ కాలేడు. దాంట్లో స్టాండ్ కావాలి, ఆడ స్థిరం కావాలి, స్థిరం కావాలి. వీడికి ఏమనిపించేస్తుందంటే బ్రహ్మమే నేను, నేనే బ్రహ్మమని అనిపించేస్తుంది. వీడు అక్కడ బ్రహ్మమే నేను అని వ్యవహారం చేస్తూ ఉంటాడు. కానీ వీడు బ్రహ్మమే నేను అని నిలబడాలిగా, వికారం చెందకుండా ఉండాలిగా. ఒకతను అన్నాడు, అంత బ్రహ్మనుడు ఏమో జరుగుతూ ఉంది జరుగుతూ ఉంది అని అన్నాడు. సరే, స్వామీజీ క్లాసుకు రావాలా, బెంగళూరులో క్లాస్ జరుగుతూ ఉంది. 12 రోజులు క్లాసు, 7 రోజులు రాలా, 8వ రోజు వచ్చినాడు. నేను అడగలేదు కానీ వేరే వాళ్ళు అడుగుతూ ఉన్నారు, ఏమండి మీరు ఈ 7 రోజులు రాలేదే అంటే, దగ్గరనే లేండి, ట్రైన్లో వచ్చేయచ్చు. ఎందుకు రాలేదని అంటే, ఇంట్లో పర్మిషన్ కావద్దా మనకి, ఇంకేంది నీకు పట్టింది. ఈయన మళ్ళా మళ్ళా పెద్దదిగా ప్రాజెక్ట్ లాగా చేసి, ప్రాజెక్ట్ చేసి అందరికీ క్లాసెస్ చెప్పేటట్లుగా వస్తాడు. మేము పోతే చూడండి ఎట్లా ఉంటుందో.
కాబట్టి ఎట్లున్నాము ఏంటనేది గుర్తించాల్సి వస్తుంది. సరే, దీంట్లో భగవద్గీత అనేటువంటిది చాలా చాలా ఉత్తమమైనటువంటి, చాలా సులభంగా మనస్సుకు పట్టేటట్లుగా చెప్పేటువంటి మార్గనిర్దేశం. ఎవరికి? వీడికి. ఈ మార్గంలో ఇప్పుడు మనం చెప్పుకొని వచ్చినామే వీడికి. దాంట్లో కూడా ఇంకా ఇంకా వడపోస్తే మాండూక్యోపనిషత్తు అని ఒకటి వస్తుంది. 12 మంత్రాలు. జాగ్రత్త అవస్థను, స్వప్నావస్థను, సుషుప్తి అవస్థను గురించి చెప్పడం జరుగుతుంది. దాంట్లో జాగ్రత్త, స్వప్న, సుషుప్తుల గురించి మాండూక్యోపనిషత్తులో వివరణ 12 మంత్రాలు ఉంటుంది. 12 మంత్రాలు అది అద్వైత సిద్ధాంతంలో టాప్ మోస్ట్ 12 మంత్రాలు. 12 మంత్రాలకు గౌడపాదాచార్య స్వాముల వారు కారికలు రాశారు. వాటిని అర్థం చేసుకోవడానికి చేసుకుంటే ఇంకా చాలు. ఎట్లా ఉంటుందంటే అట్లా ఉంటుంది. ఈ మాండూక్యోపనిషత్తు గురించి ఒకసారి శ్రీకాళహస్తిలో స్వామీజీ వారు ఏం చేశారంటే వేరే ఒక స్వామీజీని పిలిపించారు. అంటే ప్రతి నెల పౌర్ణమికి వారం రోజులు సప్తాహం పెట్టిస్తూ మాండూక్యోపనిషత్తుని పెట్టి ఒక పెద్ద సాధువుని పిలిపించారు. స్వామీజీ ఏం చేశారంటే, నేను అప్పుడు కుప్పంలో ఉన్నా, స్వామీజీ నాకు ఫోన్ చేసి నువ్వు రావయ్యా మాండూక్యోపనిషత్తు తిన్నావు అని అన్నాడు. సరే నేను పోయినా, ఇంకా నేను పోయి మాండూక్యోపనిషత్తు వినేదానికి పోయినాను, కూర్చున్నాను, క్లాసులో కూర్చున్నాను. ఆయన చెప్తున్నాడు. చెప్తుంటే నేను రెండు ప్రశ్నలు వేశాను. ఇప్పుడు ఏంటంటే, నివృత్తే సర్వ దుఃఖానాం ఈశాన ప్రభురవ్యయ అద్వైత సర్వభావానాం దేవస్తుర్యో విభుస్మృత అని ఒక కార్యక్రమం. దానికి ఆయన చెప్తున్నాడు, నివృత్తే సర్వ దుఃఖాన్ని, నీ దుఃఖాలన్నీ పోయినాయని అనుకో, నీ దుఃఖాలన్నీ పోయినాయనుకో ఏముంటుంది? హాయిగా ఉంటావు అని చెప్తున్నాడు. వాళ్ళందరూ కూర్చొని వింటున్నారు. నేనన్నాను, స్వామీజీ దుఃఖములు పోయేదెట్లాగా అని నేను అడిగాను. ఏమండి మీరు వినలేరా, మీరు వినలేరా అని అన్నాడు. అదే స్వామి, నేను విన్నాను కాబట్టే దుఃఖములన్నీ పోతే అని కదా మీరు అంటున్నారు, దుఃఖములు పోతే కదా, ఆ దుఃఖములు పోయేదెట్లా అని నేను అడుగుతున్నాను.
ఆయన చెప్తాడో చెప్పలేడో ఉన్న ఒక పక్కలో పెట్టండి. పక్కలో ఉండే వాళ్ళు ఒక ఆమె అంటుంది, ఒక ఆమె ఆడొక ఇన్ఛార్జ్ అనమాట ఆవిడ. ఏమండి మీరు గమనం కూర్చోలేరా, వినలేరా మీరు? అమ్మగారు మీరన్నా చెప్పండి, లేదా స్వామినన్నా చెప్పమనండి. అవును, ఇంక మరి నేను వచ్చినది దేనికి? నాకేం టైం పాస్ చేసుకునేదానికి నేను వచ్చిండేది. నేను వచ్చినది టైం పాస్ చేసుకోవడానికి కాదు వచ్చిండేది. స్వామీజీ పిలిచారు, 7 రోజులు లీవ్ పెట్టేసి వచ్చాను నేను. 7 రోజులు లీవ్ పెట్టేసి వచ్చాను. నాకు దుఃఖం పోవాలనే దాని గురించి చెప్పాలా, ఎందుకంటే స్వామీజీ ఇప్పుడు అన్నారు కాబట్టి నేను అడిగాను. అంటే ఏమండి, మనస్సు అణిగిపోతే దుఃఖం పోతుంది అని అన్నారు. నేను మళ్ళా ప్రశ్న, మనస్సు ఎట్లా అణుగుతుంది? ధ్యానం చేస్తే అణిగిపోతుంది అన్నాడు. అంటే ధ్యానంలో మనస్సు అణిగిపోతుందా? నేను మళ్ళా వీళ్ళందరూ ఉండలే నన్నే, యో గమ్మున ఉండే స్వామీజీ క్లాస్ చెప్పిన గమ్మున ఉండాయంట. నేను ఎట్లా వినేది చెప్పండి? నేను ఉండేది నేను అడుగుతున్నా. స్వామీజీ పిలిచారు, ఉండే విషయం కనుక్కోవయ్యా, ఆయన మంచి పండితుడు అని నన్ను పిలిచారు స్వామీజీ. మరి స్వామీజీ చెప్పినప్పుడు నేను అడగలను వద్దా? నేను తెలుసుకోవాలి. స్వామీజీ కూడా చెప్పినారు, నేను అడిగాను. సరే ఆయన ఉండి నువ్వు ఇప్పుడు ధ్యానం చెయ్యి అని అన్నారు. సరే ఆయనతో పాటుగా కొంతసేపు ధ్యానం చేసి అక్కడ ఏదో ఉన్నాం. మళ్ళా రూముకి పోయినాను. ఆయన ఉండే ఆయనకి ఇచ్చినటువంటి రూమ్లోకి వెళ్ళి స్వామీజీకి నమస్కారం చేసి అడిగాను, స్వామి ఎట్లా స్వామీజీ దీని గురించి అని. ధ్యానం చెయ్యి నాయనా, బాగా ధ్యానం చెయ్యి, బాగా ధ్యానం చేస్తే నీకు మనస్సు ఉపశమిస్తుంది అన్నాడు. నేను నిశ్చయానికి వచ్చిన, ఏమని, ఈయనకే క్లారిటీ లేదు, ఈయన ఇంకేం చెప్తాడు, కానీ నేను ఇంకా ఈయనకు కాదు నేను గౌరవం ఇవ్వాల్సింది, నాకు చెప్పినటువంటి పెద్ద స్వామికి గౌరవం ఇవ్వాలి. కాబట్టి నేను వారం రోజులు అడు ఉండి, వారం రోజులు అయిపోయిన తర్వాత స్వామీజీ దగ్గరికి వెళ్ళా. స్వామీజీ దగ్గరికి వెళ్ళి తాంబూలము తీసుకుని వెళితే, నాకొద్దు ఆయన చెప్పాడుగా ఆయనకి ఇప్పు అన్నాడు. సరే ఇంకా ఆయన దగ్గరికి పోయి ఆయనకు మాట్లాడేదో చెప్పేసేసి, మీకు కొద్దిగా చాలా ఎక్కువ ఉందండి, మీ మైండ్లో చాలా కన్ఫ్యూజన్ మైండ్ కదా మీకు అందన్నారు. అవును స్వామి, నాకు చాలా కన్ఫ్యూజన్ స్వామి, నాకు క్లారిటీ లేకపోతే నేను దేన్ని పట్టుకోను స్వామీజీ అని అన్నా. నేను ఉండేది చెప్పినా నేను ఆయనకి, మీరు కొంతకాలం బాగా ప్రాక్టీస్ చేయండి అవుతుందని అన్నారు. స్వామీజీ అట్లా చెప్పరు.
స్వామీజీ అట్లా చెప్పారు. మంత్రదీక్ష తీసుకొని మంత్రాన్ని కొన్ని లక్షలు అంటే ఎన్ని అక్షరాలు ఉంటే అన్ని లక్షల సార్లు జపం చేయండి అని అంటే వాడు ఇంకా ఆలోచించడం మానేస్తాడు, ఆలోచించడం మానేస్తాడు. ఇప్పుడు ఏంటంటే ఆత్మజ్ఞానం అనేటువంటిది మంత్రజపం చేస్తే వచ్చేది కాదు. ఎందుకంటే సహజంగా ఉండేదాన్ని సహజంగా ఉండేటట్లుగా తెలుసుకోవాలా. మరి ఈ మంత్రజపము చేయడం తప్ప అంటే తప్పు కాదు. మంత్రజపం చేసేది శుద్ధాంతఃకరణం కొరకు అంతే, మంత్రజపం వల్ల ఏమి రాదు. సరే, ఇప్పుడు జాగ్రత్త స్వప్న సుషుప్తులను గురించి మాండుక్యోపనిషత్తులో వివరించడం జరుగుతుంది. ఎందుకు చెప్పుకొని వచ్చినాం ఇప్పుడు? ఇది ఇక్కడ ఉంది మనకిది. ఇక్కడ ఈ శ్లోకంలో యస్వప్న జాగర సుషుప్తిమవైతి నిత్యం ఉంది, తురీయం కూడా ఉంది. తురీయం గురించి నిన్న కొద్దిగా చెప్పాను. ఏమిటి? మూడు అవస్థల్లోనూ ఉంటుంది, మూడు అవస్థలు కానిది, మూడు అవస్థల్లో ఉండి మూడు అవస్థలు కానిది తురీయం. సరే, దాని గురించి మళ్ళీ వివరణలోకి వస్తాం. ఇప్పుడు కొంచెం కొంచెం ఎందుకంటే మొదలు పెట్టినాం కాబట్టి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ప్రపంచంలో ఉండే వాళ్ళందరూ కళను గురించి పట్టించుకోవట్లే. కళలో ఏం జరుగుతుంది దాని గురించి ఏమన్నా ప్రాధాన్యం ఇస్తాంటారా? దాని గురించి ప్రాధాన్యం ఇవ్వట్లేదు. నిద్రపోతున్నారా గాఢ నిద్ర, దానికి ఏమన్నా ప్రాధాన్యం ఇస్తున్నారా? దానికి ప్రాధాన్యం ఇవ్వట్లేదు. ఇంక ఇస్తానే ప్రాధాన్యం దేనికి? మేలుకొని ఉన్నారు కదా. ఈ మేలుకొని ఉండే దాంట్లోనూ ఏదేదో ఏదేదో సంపాదించల్లా సాధించల్లా దీనికోసమే కదా. వాటికి నిద్రపోయినాడా లేదా, నిద్ర రాలేదని అనుకో, డాక్టర్ దగ్గరికి పోతారు, ఆ నిద్ర మాత్రలు ఒకటి రాసిస్తాడు, ఆ నిద్ర మాత్ర ఒకటి వేసుకుంటాడు, వాడు నిద్రపోతాడు. కళను గురించి అసలు పట్టించుకోడు. కళ ఏందో వస్తుంది లేపా, కళ కళ్ళని ఇచ్చిపెట్టావా. ఇప్పుడు ఏడు జరగాల, ఏడు జరగాలనంటే ఏందో ఒకటి జరగాల. ఇది జరగాలంటే నాకు సక్రమంగా జరగాలంటే దేవుని అనుగ్రహం కావాలా. ఆ దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, ఆ దేవుని పట్టుకో, ఇది వస్తుంది. దీనితో ఇప్పుడు ఏమైపోయిందంటే జాగ్రత్త దీనికి ప్రాధాన్యం ఇచ్చి స్వప్నానికి సుషుప్తికి అస్సలు ప్రాధాన్యం ఇవ్వడం లేదు. దాన్ని లెక్కలోకి తీసుకోవట్లేదు. దాన్ని లెక్కలోకి తీసుకోకుండా ఇప్పుడు జరుగుతూ ఉండేదానికే వీడు ప్రాధాన్యం ఇచ్చాడు. కాబట్టి వీడు ఏమైపోయినాడంటే ఈ జాగ్రత్త అవస్థలోనే వీడు పాటుపడుతూ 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 వీడికి పూర్ణత్వాన్ని తెలుసుకోలేకుండా పోతున్నాడు.
అసలు సుషుప్తి అవస్థ అనేది లేకపోతే మీరు చూసుకోండి కావాలంటే, మీరు నిద్ర మీకు రాకపోతే, నిద్ర రాకపోతే మీరు బాగా ఉండగలరా? యాక్టివ్గా ఉండగలరా?
ఉండలేము.
యాక్టివ్గా ఉండలేరు. అంటే ఇప్పుడు యాక్టివ్గా ఉండాలంటే మీకు కావాల్సింది ఏమిటి? నిద్ర. నిద్ర.
ఆహారం ఎంత అవసరమో నిద్ర అంత అవసరం.
అవును, నిద్ర. అసలు